అందరికీ హాయ్ అండి, welcome back to our channel Shravanajyothi vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి gongura pachadi అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వేడి అన్నంలో కాసంత gongura pachadi వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఆహా అమృతంలా ఉంటుందండి. ఇప్పుడు ఈ gongura pachadi ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక కళాయి తీసుకొని అది కాస్త వేడైన తర్వాత అందులో పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్ పైన పల్లీలని మంచి రంగు వచ్చే వరకు వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో కాసంత ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చిని ఇలాగ కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత అందులో కొద్దిగా పచ్చి ధనియాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, అప్పుడే మంచిగా వేగుతాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు గోంగూరను ఫ్రై చేసుకోవడం కోసం మరి కాసింత ఆయిల్ తీసుకొని అందులో నీట్గా కడిగి పెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఎర్ర గోంగూర తీసుకున్నానండి, ఇదైతేనే పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గోంగూరని ఒకసారి మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత మీడియం సైజ్ టమాటాలను రెండింటిని వేసి బాగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటాలు మొత్తం బాగా ఉడికిపోయిన తర్వాత ఇందులో కాసంత చింతపండు వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి కాసేపు వదిలేయాలి. అప్పుడు గోంగూర అనేది చల్లారిపోయి చట్నీ అనేది మంచిగా గ్రైండ్ చేసుకోవడానికి అవుతుందండి. ఇక్కడైతే నేను చింతపండు ఎక్కువ తీసుకోవట్లేదు, కొద్దిగా తీసుకుంటున్నాను. ఎందుకంటే టమాటో పుల్లగా ఉంటుంది, గోంగూర కూడా పుల్లగా ఉంటుంది కాబట్టి కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం వేయించి పెట్టుకునే మొత్తం బాగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా పల్లీలను గ్రైండ్ చేసుకోవాలి. పల్లీలని గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న మిర్చి ధనియాలతో పాటుగా పొట్టు తీసిన ఎల్లిపాయలు అలాగే కొద్దిగా అంత సాల్ట్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ మొత్తం మంచిగా గ్రైండ్ అయిన తర్వాత అందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూర టమాటో మిశ్రమాన్ని వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో మీడియం సైజ్ ఉల్లిగడ్డలు రెండింటిని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసాక ఒక్కసారి జస్ట్ అలా పల్సిస్తే సరిపోతుందండి, ఎక్కువగా గ్రైండ్ చేయకూడదు. ఆనియన్స్ అనేవి అలాగే ఉండాలి, అప్పుడే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి మనం పోపు రెడీ చేసుకుందామండి. దానికోసం కళాయి తీసుకొని అందులో మనకు సరిపడా ఆయిల్ వేసుకొని తర్వాత ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. అది కాస్త ఫ్రై అయిన తర్వాత శనగపప్పు మినపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఆవాలు జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కాసంత కరివేపాకు వేసుకొని పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్నామంటే మనకైతే పోపు రెడీ అయిపోతుందండి. ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడిని వేసి కలుపుకొని లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ ఉంచి బంద్ చేసామంటే మనకి ఎంతో టేస్టీ అయిన gongura pachadi అయితే రెడీ అయిపోతుందండి. ఈ ప్రాసెస్లో ఒకసారి అయితే gongura pachadi ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. gongura pachadi అనేది వేడి వేడి అన్నం నెయ్యితో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అక్కడక్కడ ఆనియన్స్ తగులుతూ పుల్ల పుల్లగా చాలా టేస్టీగా అనిపిస్తుందండి.
మీరు
ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకు తెల్ల గోంగూర ఇష్టమా ఎర్ర గోంగూర ఇష్టమా కామెంట్ చేయండి.